రేపు ఐదో తారీఖున కడప డిస్టిక్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమం ఏమంటే ఫీజు ఫోర్ ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంటు తెలుగుదేశం ప్రభుత్వము ఎంతగా అంటే ఇట్లా అమ్మబడి అయితేనేమి ఇట్లా ఫీజు రింబర్స్మెంట్ విద్యార్థులకు సంబంధించినది ఏ ఒక్క రూపాయి కూడా ఇంతవరకు కూడా కాలేజీలకు చెల్లించలే ఒక టూ మంత్స్ పోతే ఎగ్జామ్స్ అయిపోతాయి వాళ్ళకి సర్టిఫికెట్ కావాలా సర్టిఫికేట్ కావాలంటే కంపల్సరీ వాళ్ళ ఫీజు చెల్లించాలా లేకుంటే అంటే వాళ్ళు సర్టిఫికెట్ ఇవ్వరు ఎంత ఘోరంగా తయారైందంటే ఈ ప్రభుత్వము తెలుగుదేశం ప్రభుత్వము ఈ యొక్క తొమ్మిది నెలల్లోనే సూపర్ సిక్స్ కాదు కదా సూపర్ ప్లాప్ అయిపోయింది వాళ్ళు సూపర్ సిక్స్ ఏమేమి చేసుకుంటున్నారంటే పేకాట ఇసుక దోపిడి ఇంకా అనేక కార్యక్రమాలు అన్నీ దోచుకోవడం దాస్తే సూపర్ సిక్స్ చేస్తున్నారు తప్ప ఏదైతే చంద్రబాబు నాయుడు హామీలు ఇచ్చినాడో ఏ ఒక్క హామీను నెరవేర్చలేదు నిన్నలేమన్నా రాయచోట్టుకు వచ్చినాడు రాయచోటుకు వచ్చి మాట్లాడతాడు అసలు మాట్లాడదానికి ఆయనకు ఏ విధంగా ఒక ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడుతూ ఉంటే చిన్న పిల్లలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు ఏమని మాట్లాడుతున్నాడు ముందల్లా ఎలక్షన్లకు ముందు సంపద సృష్టిస్తానని చెప్పేసి అన్ని అబద్ధాల మాటలు చెప్పి నేను సంపద సృష్టిస్తానే సంపద సృష్టిస్తానని చెప్పి ఇప్పుడు ప్రజలను అడుగుతున్నాడు నా చెవులో చెప్పండి సంపద ఎట్లా సృష్టించాలనేది ఏ సంపద సృష్టించి అప్పుడు నీకు నేను ఇస్తానని చెప్పేసి ఇవే నువ్వు చెప్పే మాటలు నువ్వు చెప్పిన సూపర్ సిక్స్ ఆరు దా ఆరు కూడా నువ్వు నెరవేర్చలేకపోతే ఓన్లీ నువ్వు పెన్షన్ ఇస్తాన్నావు అది కూడా పెన్షన్ ఏ విధంగా ఇస్తున్నావు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ ప్రభుత్వం ఉండేటప్పుడు అరవై ఏడు లక్షల మంది ఉండే వాళ్ళను వాళ్ళందరూ కూడా ఈరోజు మూడు లక్షల మంది పెన్షన్లన్నీ కూడా తీసేయడం జరిగింది కొంతమంది చనిపోయినారు చనిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మళ్ళా రిక్రూట్మెంట్ మళ్ళా పెన్షన్లు రావాలి మా ప్రభుత్వం అర్థం చేసేది ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు చనిపోయిన వాళ్ళు వాళ్ళు ఏమున్నా కూడా ఏ ఒక్క ఎక్కడికే ఒక్క పెన్షన్ కూడా నువ్వు పెంచడం లే ఉన్న పెన్షన్లు అన్నీ తీసేస్తూ ఉండవు ఇంకా అన్నీ కూడా ఏదేదో ఆక్షన్లు పెట్టేసి ఉన్నవి కూడా ఇంకా తగ్గించాలని ప్రయత్నం చేస్తూ ఉండవు ఎక్కడ నువ్వు ఏ విధంగా నువ్వు నువ్వు ఇచ్చిన హామీలు ఏది నెరవేర్చినావు అప్పుడే అయిపోయింది అసలు మేము యాక్చువల్గా మూడు సంవత్సరాల తర్వాత మేమేమన్నా ప్రతి ఒక్కటి కార్యక్రమం చేయాలేమో నీకు దీనికి వ్యతిరేకంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనుకుంటే అట్లా కాదు ఆరు నెలలు ఎనిమిది నెలలకే సరిపోయింది ఇది మేము మూడోసారి ఒకసారి రైతుల గురించి రెండు రోజులు విద్యుత్ దాని గురించి ఈరోజు ఫీజు కోరు ఇంకా ఎన్ని కార్యక్రమాలు చేయాల్సి వస్తుందో ఇటువంటి కాబట్టి మేము రేపు ఐదో తారీఖున కడపలో భారీ ర్యాలీగా జరుగుతూ ఉంది ముఖ్యంగా దీంతో పాల్గొనాల్సింది విద్యార్థులు ఎందుకంటే విద్యార్థులకే ఈరోజు నష్టం జరుగుతూ ఉంది విద్యార్థులు బాగా వాళ్ళందక వాలంటీర్లుగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాల్లో భారీగా పాల్గొనాలి తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ యొక్క పీస్ బోర్లు దాని గురించి కూడా పిల్లలను చెప్పి ఎందుకంటే మనమంతా పోరాటం చేయండి ఈ యొక్క ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా శాంక్షన్ చేయడు చంద్రబాబు నాయుడు ఊరికి అన్ని గొప్పలు చెప్పుకోవడం తప్ప వేరేది నేనేం లేదు నిన్న రాట్లో చెప్తా ఉన్నాడు ఒక వికలాంగులకి సైకిల్ ఇచ్చింటే దాని గురించి పది నిమిషాలు చెప్తాడు నేను చూసినాను చాలా బాధపడినాను నేను ఒక వెహికల్ కొట్టించినాను అదంతా చూసి కలెక్టర్ ఇదే అని చెప్పాల్సిన అట్లాంటి వందల వేల వెహికల్స్ రైతు నాయకుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో మేము మా చేతుల ద్వారా వందల వెహికల్స్ అందరికీ కూడా వికలాంగులకు ఇచ్చినాము నువ్వు ఒక్క వెహికల్ ఇచ్చినందుకు అన్ని రకాలుగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు ఏ విషయంలో చూసుకో నువ్వు ఫైవ్ టోటల్ ఫైవ్ ఈ యొక్క ప్రభుత్వమే ఫైలూరు సూపర్ ఫైలూరు సూపర్ సిక్స్ అనేది సూపర్ ఫైవ్ అయిపోయింది గత మా ప్రభుత్వం ఉండేటప్పుడు నూట పది నూట పన్నెండు హామీలు ఇస్తే ప్రతి ఒక్క హామీ కూడా క్యాలెండర్ రూపంలో ప్రతి నెల ఏ విధంగా అయితే పండుగలు అందుకు వస్తాయో ఆ విధంగా క్యాలెండర్ రూపంలో మా ప్రీతి నాడు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి వాళ్ళ డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో బయటట్టుగా చేస్తా